ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి తొమ్మిది మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆది కాండం యాభైవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. వ్యాఖ్యాన అంశం భావోద్వేగాల నియంత్రణ. వ్యాఖ్యాన అంశం భావోద్వేగాల నియంత్రణ. వ్యాఖ్యానం: మన ధ్యాన లేఖనంలోని యోసేపు కథని చదివి ఉంటే అతని సోదరులు అతనితో వ్యవహరించిన నీచమైన విధానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి అతనికి ప్రతి కారణం సహకరిస్తుందని మీరు గ్రహించే ఉంటారు. అయితే అతను ఏం చేశాడు? అతను కోపోద్రిక్తుడు కాలేదు, కోపోద్రేకాన్ని పొందలేదు. అతను అన్నల చేత బానిసగా అమ్మబడినా, తప్పు లేకపోయినా ఖైదు చేసినా ఆ ఈజిప్టు భూమికి సాయం చేశాడు. తన కుటుంబం ఆహారం కోసం యాచించడానికి వచ్చినప్పుడు పోషించాడు. వారిని అతను క్షమించాడు. అలా క్షమించడం ద్వారా ప్రతికూల భావోద్వేగాల నుంచి విముక్తి పొందాడు. గతంలోని సమస్యలను పరిష్కరించి దేవునికి అనుకూలంగా ఉన్నాడు. ఈజిప్టు రాజ్యంలో రెండో అధికారిగా ఉన్న యోసేపు తనను బాధ పెట్టిన వారిని మరణశిక్షకు గురి చేసే అధికారం గలవాడుగా ఉన్నాడు. అయినప్పటికీ అతను అన్నాడు, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను అని అంటున్నాడు. చూడండి, ఆది కాండం యాభైవ అధ్యాయం ఇరవయవ వచనం. మనందరం మన సంబంధాల్లో భావోద్వేగ సంబంధాలను కలిగి ఉన్నాం. సమస్య, కోపం, నిరాశ మొదలైన భావోద్వేగాలను నియంత్రించకపోతే మన కోపమే మనకు శత్రువు అవుతుంది. దేవుడు మనకిచ్చిన పనిని సరిగా చేయలేం. ఆయన ఇచ్చిన నిర్వహణ బాధ్యతను సక్రమంగా నిర్వహించలేం. కోపాన్ని నియంత్రించడంలో విఫలమైతే చెడుకు తావిచ్చినట్టే. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూడండి. కోపపడుడి, కానీ పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటు ఇయ్యకుడి. దొంగిలివాడు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను అని చదువుతున్నాం. కాబట్టి నేడు మనకు హెచ్చరిక ఏమంటే, భావోద్వేగాలను నిర్వహించడం నేర్చుకోండి అని. ఈ సందర్భంలో ప్రభు అయిన యేసు అన్న మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను మీతో చెప్పునది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగు వచనం. శుభములతో వందనాలు.